దక్షిణ రాష్ట్రాలపై బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. తెలంగాణ, తమిళనాడు, కేరళ, ఏపీలో ఎక్కువ సీట్లు సాధించడమే లక్ష్యంగా ముందుకెళ్తోంది. ఇందులో తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టింది బీజేపీ హైకమాండ్. రాష్ట్రంలో 10 నుంచి 14 సీట్లకు పైగా విజయం సాధిస్తే భవిష్యత్తులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చని వ్యూహాలు రచిస్తున్నారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో పాటు బీజేపీ అగ్రనేతలందరూ పర్యటిస్తున్నారు. జాతీయ నేతల సుడిగాలి పర్యటనతో పార్టీ క్యాడర్లో కొత్త ఉత్సాహం నెలకొంది. తెలంగాణలో ప్రచారం నిర్వహించిన కేంద్ర మంత్రి అమిత్ షా బీజేపీ 10 నుంచి 14 సీట్లు గెలుస్తుందని చెప్పారు. ప్రధాని కూడా మెజార్టీ స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇవాళ జేపీ నడ్డా మరోసారి సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. 3 బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. పెద్దపల్లి, భువనగిరి, నల్గొండ బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా నడ్డా ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ రేపు రాత్రి తెలంగాణకు వస్తున్నారు. రాజ్భవన్లో బస తర్వాత ఎల్లుండి వేములవాడ రాజన్న ఆలయాన్ని సందర్శిస్తారు. అనంతరం వేములవాడలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. తర్వాత వరంగల్లో జరిగే బహిరంగ సభకు హాజరవుతారు. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా తెలంగాణకు తరలివస్తున్నారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి, రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ముషీరాబాద్, నర్సంపేటలో పుష్కర్ సింగ్ ధామి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్లోని ఇంపీరియల్ గార్డెన్లో ఉత్తర భారతీయులతో రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ సమావేశం నిర్వహించనున్నారు. తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై ఎన్నికల ప్రచారంలో కరీంనగర్, నాగర్ కర్నూల్, సనత్ నగర్ బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు.